కామ్రేడ్ జలగం జనార్దన్ మూడో వర్ధంతి సందర్భంగా సోమవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఖమ్మం రోడ్లోని పుల్లారెడ్డి నగర్లో సీపీఐ ఎంఎల్ మాస్ లైన్ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అనంతరం అమరవీరులకు రెండు నిమిషాలు మౌనం పాటించి ఈ సందర్భంగా సీపీఐ ఎంఎల్ మాస్ లైన్ జిల్లా కార్యదర్శి కొత్తపల్లి శివకుమార్ పాల్గొని ప్రసంగించారు.
కామ్రేడ్ జలగం జనార్దన్ జన్ను సార్ మూడో వర్ధంతి సందర్భంగా సోమవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఖమ్మం రోడ్లోని పుల్లారెడ్డి నగర్లో సీపీఐ ఎంఎల్ మాస్ లైన్ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. అనంతరం అమరవీరులకు రెండు నిమిషాలు మౌనం పాటించడం జరిగింది. ఈ సందర్భంగా సీపీఐ ఎంఎల్ మాస్ లైన్ జిల్లా కార్యదర్శి కొత్తపల్లి శివకుమార్ పాల్గొని మాట్లాడుతూ, కామ్రేడ్ జన్ను సార్ ఒక నిరుపేద కుటుంబంలో పుట్టి నిరుపేదల, రైతుల, దళితుల, వెనుకబడిన తరగతుల సమస్యలను అర్థం చేసుకొని ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రజాయుద్ధ పందాలో పయనించాడు అన్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో పార్టీని నిర్మాణం చేయడంలో ముందుండి ఎంతోమంది పేద ప్రజల సమస్యలను పరిష్కరించిన గొప్ప వ్యక్తి అని కొనియాడారు. ఈ దేశంలో ఉన్న అగ్రవర్ణ భూస్వాములు ఉత్పత్తి సాధనాలను తమ గుప్పెట్లో పెట్టుకొని అశేష ప్రజానికాన్ని దోపిడీకి గురి చేస్తున్నారని, ఆ దోపిడీకి వ్యతిరేకంగా ప్రజలను చైతన్యవంతం చేసి ప్రజాయుద్ధ పందాలోనే సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని నమ్మిన గొప్ప వ్యక్తి అని అన్నారు. తాను నమ్మిన సిద్ధాంతం కోసం చివరిదాకా పోరాడి ఒకవైపు రాజ్యం, మరొక వైపు శత్రువు, ఇంకొక వైపు అనారోగ్యం దాడి చేసిన గుండె ధైర్యంతో, మనోనిబ్బరంతో సమస్యలను జయించిన గొప్ప వ్యక్తి కామ్రేడ్ జన్ను సార్ అన్నారు. కామ్రేడ్ జన్ను సార్కి నివాళులు అర్పించడం అంటే పీడిత ప్రజలను ఏకము చేసి వారి సమస్యల పరిష్కారం కోసం నిరంతరం రాజీ లేని పోరాటం చేయడమే మనం ఆయనకు అర్పించే నిజమైన నివాళి అన్నారు. పీడితులతో మమేకమై సమస్యలను గుర్తించడం, ఆ సమస్యలకు పరిష్కారం వెతకడం, పోరాటాలు నిర్వహించడం, ఆ పోరాటాల ద్వారా ప్రజలను చైతన్యవంతం చేసి దోపిడీ వ్యవస్థను కూలదోయడం మన ముందున్న కర్తవ్యమన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా నాయకులు కారింగుల వెంకన్న, పీఓడబ్ల్యూ జిల్లా ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి రేణుక, పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి ఎర్ర అఖిల్ కుమార్, పార్టీ జిల్లా నాయకులు పేర్ల నాగయ్య, పీఓడబ్ల్యూ జిల్లా అధ్యక్షులు చంద్రకళ, పార్టీ డివిజన్ నాయకులు ఎస్కే సయ్యద్, పిడమర్తి లింగన్న, చిత్తలూరి లింగయ్య, గులాం హుస్సేన్, ప్రభాకరాచారి, లక్ష్మయ్య, కొరివి పాపయ్య, సూరం రేణుక, జయమ్మ, వీరబాబు, శేషగిరి, యేషోబు, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి సిపిఎంఎల్ మాస్ లైన్, వర్ధిల్లాలి సిపిఎంఎల్ మాస్ లైన్. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. అమరే కామ్రేడ్ జలగం జనార్దన్, అమరే కామ్రేడ్ జలగం జనార్దన్, అమరే కామ్రేడ్ జన్ను సార్, అమరే కామ్రేడ్ జన్ను సార్. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
చిన్న వయసు నుంచి మాకు ఒక ఊరు నుంచి బయటికి వెళ్ళి దగ్గర దగ్గర నలభై సంవత్సరాల పాటు తనతోటి ప్రవాసం చేసి మంచి చెడులు అన్నీ పంచుకొని రకరకాలుగా ఒత్తిళ్ళు ఒత్తిళ్ళు అన్నీ పోరాడి చేసినాం. చివరకు ప్రాణం పోయేటప్పటికి కూడా తను బెడ్డు పడ్డది ఇక నేను పక్కన బాబాయ్ అని ఒక మాట చెప్పిండు. ఇళ్ళనే దొంగలు ఉన్నారు, లంగలు ఉన్నారు, అతి జాగ్రత్త బాబాయ్ అనేది ఒక పదం ఆడిండు. అందుకనే మా సిద్ధాంతం, మా పద్ధతి ఆయనతోటి స్టార్టింగ్ నుంచి చివరి వరకు ఎమ్మటున్నది అని అంటే మన అంతుగా మనం ప్రయాణంలో ఆయన మట్టి ప్రయాణం చేసినాం. నిజమైన నివాళులు మా బాబాయ్కి స్పష్టంగా జోహార్లు.
జోహార్. ఈరోజు కామ్రేడ్ జన్నన్న, జన్నుబాయ్ జన్ను సారు చనిపోయి రేపటికి మూడు సంవత్సరాలు అవుతోంది. పార్టీ నిర్ణయం మేరకు ఒక రోజు ముందుగానే మేము ఆయన వర్ధంతిని చేస్తున్నాము. జన్ను జన్నన్న అతి నిరుపేద కుటుంబంలో పుట్టి నైట్ బడి చెప్పుకుంటూ ఉద్యమాలకు ఆకర్షితుడై బడుగు బలహీన ప్రజల వర్గాల పక్షాన నిలబడి మూఢనమ్మకాలపైన పోరాటం చేసినటువంటి ఒక విప్లవ స్ఫూర్తితో నిండినటువంటి వీరుడు మన జన్నన్న. జన్నన్న జన్నుసారుగా పిలువబడ్డాడు. సహజంగా పేరు అందరికీ రాదు, అంటే ఆయన మీద ఉన్న గౌరవంతో అందరూ కూడా జన్నుసారు జన్నుసారు అని పిలుస్తూ ఉండేవాళ్ళు. జన్నన్నకు ఒక అలవాటు ఉంది. తనను ఎవరైతే నమ్ముకుంటారో, తన కోసం ఎవరైతే నిలబడతారో, ఈ పార్టీని ఎవరైతే వదలకుండా ఉంటారో, మధ్యరేత్రి ఆపదొచ్చినా కూడా నేనున్నాను అంటూ వాళ్ళకు అండగా నిలబడటువంటి ఒక జననేత జన్నన్న. అందుకే ఈ ఉమ్మడి నల్లగొండ జిల్లా పోరు కిరీటం జన్నన్న చనిపోవడం విప్లవానికే చాలా నష్టం జరిగింది.
ఆహా! గోదావరి లోయలోన గిరిజనులను వెన్ను తట్టి, గిరిజనులను వెన్ను తట్టి, గిరిజనులను వెన్ను తట్టి పోరాడి తీరనిదే మన బతుకులు మారవని, మన బతుకులు మారవని, మన బతుకులు మారవని.
లక్షలాది ఎకరాలను పేదలకు పంచి అట్టి, పేదలకు పంచిపెట్టి, పేదలకు పంచిపెట్టి బొట్ల రామ నరసయ్య అందుకో లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం సలాం. ఏ పోరు గ్రామములో, ఏ పూరు గ్రామములో, ఏ పూరు గ్రామములో పేద ఇంట్లో.